అపోస్తులు మొట్టమొదట ప్రకటించింది, అపోస్తుల దగ్గర ఉన్న శిష్యులు మొట్టమొదట ప్రకటించింది, ఏ ఆయా సందర్భాల్లో మొట్టమొదట ప్రకటించబడిన మొట్టమొదటి సబ్జెక్ట్ ఏంటంటే దేవుని రాజ్యము. దేవుని రాజ్యము. ఇది నీకు అర్థం కాకుండా నీవు ఎక్కడా సక్సెస్ అవ్వలేవు. ఎందుకంటే నువ్వు సక్సెస్ అవ్వడం అన్నటువంటిది నీ చేతిలో ఉన్న సక్సెస్ గురించి దేవుడు మాట్లాడట్లేదు. దేవుడు నీకు ఇచ్చే సామర్థ్యంతో నువ్వు సక్సెస్ అవ్వడం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు సక్సెస్ అయ్యా అలా అనుకుంటే అసలు సంఘము సంఘంలో ఉన్న వాళ్ళకంటే సంఘం వెలుపల ఉన్న వాళ్ళు సూపర్ సక్సెస్లో ఉన్నారండి. సంఘంలో ఉన్న వాళ్ళు పాడే పాటల కంటే అద్భుతంగా పాట పాడే వాళ్ళు ఉన్నారు. సంఘంలో ప్రసంగాల కంటే లోకంలో ఉన్న ప్రసంగాలు అసలు షేక్ అయిపోతారు. సంఘంలో ఉన్న బిజినెస్ వాళ్ళకంటే, సంఘంలో ఉన్న ఉద్యోగస్తుల కంటే, సంఘంలో ఉన్న చదువుల కంటే వెలుపల ఉన్నవారు చాలా గొప్ప వాళ్ళుగా ఉన్నారు. ఇంకో మాటలో చెప్పాలంటే all failures are in church only. అంటే అసలు భయంకరంగా వీడిని పాస్ చేయడం నా వల్ల కాదు అన్నవాడు చర్చిలోనే ఉన్నాడు. వీడిని మార్చడం మా వల్ల కాదు అన్న కుటుంబంలో నుండి ఎవడైతే ఉన్నాడో వాడు చర్చిలో ఉన్నాడు. దేవునికి కావాల్సింది సక్సెస్ పీపుల్ కాదండి, దేవునికి కావాల్సింది ఫెయిల్యూర్ పీపుల్. దేవునికి కావాల్సింది దేంతోనో నింపబడిన వ్యక్తి కాదు. దేవునికి కావాల్సింది ఏంటంటే ఎంప్టీ వెజల్. ఎందుకో తెలుసా? ఆయన నింపాలనుకుంటున్నాడు. ఒక జ్ఞానవంతుడు బలవంతుడు ఏం చేస్తాడో తెలుసా అండి? ఇంకో జ్ఞానవంతుని తయారు చేయడు. ఆహా, ఒక అజ్ఞానాన్ని తీసుకొని జ్ఞానవంతునిగా తయారు చేస్తాడు. అప్పుడే ఆయన యొక్క సామర్థ్యము లోకానికి తెలుస్తుంది. దేవుడు ఏ రోజు కూడా నీ సామర్థ్యం మీద, నీ సక్సెస్ మీద దేవుడికి దృష్టి లేదు. ఎక్కువ మాట్లాడితే సక్సెస్ని కూడా ఖాళీ చేసి ఆయన సక్సెస్ని ఇస్తాడండి. He will prove, ఆయనే ప్రూవ్ చేస్తాడు. నువ్వు నాలెడ్జ్, నేను చాలా జ్ఞానవంతునంటే you are foolish అని ఆయన ప్రూవ్ చేస్తాడు. Then ఆయన రైజ్ చేస్తాడు.